నక్షత్ర కంపెనీ మంచిర్యాల జిల్లాలోనే కూడా రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అగ్రగణ్యంగా నిలుస్తూ కూడా కస్టమర్లకు అయితే పూర్తి స్థాయిలో సర్వీస్ అందిస్తూ కూడా కస్టమర్లే తమ దేవుళ్ళుగా భావిస్తూ కూడా ఇప్పటికే మంచిర్యాల జిల్లాలో పలు వెంచర్లు చేసి సక్సెస్ అయ్యారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే వెంచర్లలో కూడా శ్రీగంధంతో పాటు ఎర్రచందనం చెట్లను కూడా పెంచుతూ కూడా కస్టమర్లకు అయితే సర్వీస్ ఇస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఇప్పటికీ నిజంగా కూడా మన దగ్గర ఈ సంస్థకు సంబంధించి నక్షత్ర గ్రూప్ ఏదైతే కంపెనీకి సంబంధించినటువంటి చైర్మన్ గారు అనిల్ ఉన్నారు. ఇప్పటి వరకు ఎక్కడెక్కడ వీళ్ళు వెంచర్లు ఏర్పాటు చేశారు, ఎట్లా ఎటువంటి సక్సెస్ లో ముందుకు వెళ్తా ఉన్నారు అన్న విషయాలు తెలుసుకోవడానికి మన దగ్గర అనిల్ గారు ఉన్నారు. అనిల్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుని చెప్పండి బ్రదర్, ఎట్లా ఉంది మనకు, ఏ సంవత్సరంలో మీరు ఈ రంగంలో అడుగుపెట్టిండ్రు, ఎట్లా ఉంది పరిస్థితి, ఎట్లా ముందుకు వెళ్తా ఉన్నారు, కస్టమర్లకు ఎటువంటి సర్వీస్ ఇస్తున్నారు?
ముందుగా కస్టమర్ దేవుళ్ళందరికీ, మార్కెటింగ్ అసోసియేట్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను రియల్ ఎస్టేట్కి వచ్చేసి 2012లో నేను వచ్చేసిన అన్నట్టు. 2012 నుంచి మెల్లమెల్ల మెల్లమెల్ల ఒక్కొక్క ప్లాట్ ఒక్కొక్క ప్లాట్ ఒక్కొక్క ప్లాట్ అమ్ముకుంటూ మార్కెట్ వ్యవస్థలో పని చేసుకుంటూ పని చేసుకుంటూ పని చేసుకుంటూ ఈరోజు సొంతగా వెంచర్లు చేసి కస్టమర్లకు తక్కువ ఖరీదులో ప్లాట్ ఇవ్వాలి, ప్లాట్తో పాటుగా ఇంకొక బెనిఫిట్ కూడా కల్పిస్తే బాగుంటుందని ఒక మంచి ఆలోచన అనేది మాకు కలిగి, మాకు మా టీంకి, మా మార్కెటింగ్ టీంకి కలిగి దీన్ని మేము ఏం చేసామనంటే కొన్ని సైట్లేమో శ్రీగంధంతో స్టార్ట్ చేసుకున్నాము. అది కూడా వర్క్ కంప్లీట్ అయిపోయి, అంటే ప్లాట్లన్నీ అమ్మి కూడా శ్రీగంధం చెట్లు కూడా పెట్టి ఆ శ్రీగంధం చెట్లను పెంచి పోషించి ఆ 12 నుంచి 15 సంవత్సరాల వరకు వాటి యొక్క పరిరక్షణ ఏదైతే ఉంటుందో కంపెనీ ఆ బాధ్యత తీసుకొని కస్టమర్కి ఎలాంటి రూపాయి ఎక్స్ట్రా అదనంగా కట్టుకోకుండా ప్లాట్ తీసుకునేంత వరకే తన బాధ్యతగా ఉంచేసి ఆ చెట్లను పెంచే బాధ్యత మాత్రానికి కంపెనీ తీసుకునే విధంగా అది చేస్తున్నాము. ఇక్కడికి వచ్చేసరికి ఇది 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల చెట్లు సార్. ఇవి చూసుకుంటే మనకి ఈ 12 సంవత్సరాల చెట్లను కూడా మనము ప్లాట్తో పాటు కస్టమర్కి ఫ్రీ ఆఫ్ గిఫ్ట్గా ఇచ్చేస్తున్నాము. అంటే ప్లాట్ ఖరీదు వచ్చేసి ఒక గుంట ప్లాట్ ఖరీదు వచ్చేసి 6,65,000 రూపాయలుగా మనం అమ్ముతుంటే చెట్లను కూడా ఫ్రీ ఆఫ్ గిఫ్ట్గా కస్టమర్కి ఇస్తూ తర్వాత 10-15 సంవత్సరాల వరకు దీని మెయింటెనెన్స్ ఏదైతే ఉంటుందంటే సంరక్షణ పోషణకు సంబంధించినటువంటి బాధ్యతలు ఏవైతే ఉంటాయో కంపెనీ తీసుకొని దీనిని ఎండ్ ఆఫ్ the time వరకు సేల్ చేసి కంపెనీ యొక్క బాధ్యత తీసుకొని కస్టమర్కు ప్లాట్తో పాటు వచ్చే ఖరీదుతో పాటు కాకుండా అదనపు బెనిఫిట్ కూడా చెట్టు ద్వారా మనం కల్పిస్తున్నాం. అంటే ఎర్రచందనం అనేది మనము చూస్తూనే ఉన్నాము, ఏ విధంగా ప్రాఫిట్ ఉన్నది ఏంటి అనేది రీసెంట్గా పుష్ప సినిమా వచ్చినప్పుడు చూసాము. అంటే ఇప్పుడే అంత ఖరీదు ఉన్నటువంటి చెట్టు ఏదైతే ఉందో రాబోయేటువంటి 5, 10, 15 సంవత్సరాల తర్వాత ఇంకెంత ఖరీదు పలుకుతుంది అనేది కూడా మనము ఊహించుకోవాలి. అంటే కస్టమరు ఇందులో ప్లాట్ తీసుకోవడం వల్ల కూడా ఎలాంటి బెనిఫిట్ ఉంటుండు అంటే ఒక 6,50,000 రూపాయలు పెట్టి ప్లాట్ తీసుకున్నటువంటి కస్టమర్కి దగ్గర దగ్గర లక్షల విలువ చేసేటువంటి చెట్లను కూడా మనం గిఫ్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని మెయింటెనెన్స్, రక్షణ, పోషణ ఎవ్రీథింగ్ కంపెనీ చూసుకుంటుంది.
అంటే ముఖ్యంగా అంటే మంచిర్యాల జిల్లాలో ఇప్పటికే మీరు అగ్రగామిగా నిలుస్తా ఉన్నారు. ఏ ఏ ప్రాంతాలలో వెంచర్లు ఏర్పాటు చేసిండ్రు, అక్కడ ఎటువంటి సర్వీస్ ఇస్తా ఉన్నారు మొత్తం కూడా కస్టమర్లకి?
ఓకే, thank you అన్న. అయితే ఇది మేము కేవలం మంచిర్యాల పరిధిలోనే చేస్తున్నాము, మంచిర్యాల డిస్టిక్ పరిధిలోనే. మాకు కస్టమర్లు వచ్చేసి కరీంనగర్ కావచ్చు, ఇటు పోతే జగిత్యాల కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ సరౌండింగ్ నుంచి, ఇటు కాగజ్ నగర్, ఆసిఫాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కూడా వస్తూ ఉంటారు. మార్కెటింగ్ వ్యవస్థ కూడా ఇంత తీసుకొని వస్తూ ఉంటారు. మనకు వచ్చేసి ఇక్కడ జైపూర్, మంచిర్యాల జిల్లా జైపూర్లోనే టేకుమట్ల సైట్ ఒకటి ఉన్నది. టేకుమట్లలో ఎర్రచందనం చెట్ల ఒకటి 13 ఎకరాల సైట్ ఉన్నది. మంచిర్యాల నుండి లక్షడిపేట హైవేకి పోతుంటే అక్కడ ఒక 2 సైట్స్ ఉన్నాయి, శ్రీగంధం తోటి పెట్టినటువంటివి. అవి కూడా చాలా బ్రహ్మాండమైన సైట్లు. కస్టమర్కి ఈ రోజు 10 రూపాయలు పెడితే రాబోయే తరానికి 100 రూపాయల ప్రాఫిట్ వచ్చేటువంటి సైట్స్ అనేటివి మనం ఇచ్చాము. ఏ సైట్ తీసుకున్నా కూడా మనము మినిమం అంటే 6,50,000 నుంచి 10 లక్షల వరకే మన ప్లాట్లు ఉంటాయండి. 8 లక్షలు, 9 లక్షలు, 10 లక్షలు అంటే కస్టమర్ చూజ్ చేసుకున్నటువంటి ప్లాట్ దాని సైజుని బట్టి కొంచెం రేట్ అనేది అటు ఇటుగా అవుతూ ఉంటుంది సార్.
అంటే ముఖ్యంగా కూడా ఏదైతే ఇతర అంటే ఏదైతే ఈ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఇతరుల కంటే కూడా మన ఏదైతే నక్షత్ర కంపెనీలో కూడా తక్కువగా ప్లాట్లు కొనుగోలు జరుగుతున్నాయని చాలా మంది కస్టమర్లు కూడా చెప్తున్నారు. అంటే ఎట్లా దాన్ని ఎట్లా వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నారు, ఎట్లా ఉంటుంది గజాన్ని లెక్క ఎలా ఉంటుంది, వాళ్ళకి ఇంకా కొన్న కస్టమర్లు ఎవరైతే వాళ్ళకి మంచి మంచి సర్వీస్ ఎటువంటి సర్వీస్ ఇస్తున్నారు?
మార్కెట్ వ్యవస్థ అంటేనే చాలా కాంపిటీషను, కాంపిటీటర్స్, ఇన్ని రకాల ఒడిదుడుకులతోటి చేసుకోవాల్సినటువంటి వ్యాపారం ఇది. సో ఈరోజు మనం ఒక రూపాయి తక్కువ ఇస్తున్నామంటేనే కస్టమర్కి ఒక బిలీవ్నెస్ కానీ, డాక్యుమెంట్ పరంగా కానీ, అన్నిటి రకంగా కానీ ఏదున్నా కూడా ఒక క్లారిటీ విధంగా మనం ముందుకెళ్ళిపోతున్నాం సార్. మనము అంటే మనకు ఉన్నటువంటి ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి మార్కెట్ వాల్యూను కంటే కూడా ఇంకొంచెం తక్కువలోనే కస్టమర్కి ఇస్తూ మాకు మిగలాల్సిన 10 రూపాయలలో ఒక 5 రూపాయలు మిగిలినా సరిపోతుంది అని ఒక మంచి ఆలోచన. దీనితో పాటుగా ఏదైతే ఒక మార్కెటింగ్ వ్యవస్థ ఉందో, అసోసియేట్స్ ఉన్నారో వాళ్ళు కూడా సర్వే అవ్వాలి. అంటే దగ్గర దగ్గర 200-300 మంది కంపెనీకి ఆధారపడి ఉన్న వాళ్ళు ఉన్నారు. సో దీనితోటే సర్వే అవ్వాలి. మనం హై రేట్లు పెట్టుకొని దీన్ని అమ్మలేకుండా అలాగే ఉంచుకుంటే మాత్రానికి అటు మార్కెట్ వ్యవస్థ దెబ్బతింటుంది, ఇటు కంపెనీ కూడా దెబ్బతింటుంది. కాబట్టి కస్టమర్కి అందుబాటులో ఇతర కంపెనీలతో పోల్చుకున్నా కూడా తక్కువ రేట్లలో మనం ప్లాట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు నిజంగా కూడా మార్కెట్ రంగంలో కూడా పోటీతత్వం అయితే నెలకొన్నది. అంటే నిజంగా కూడా మీరు ఎట్లా ఇంకా ముందు ముందు ఎటువంటి సర్వీస్ కస్టమర్లకు ఇచ్చే అవకాశం ఉన్నది, ఇంకెక్కడైనా వెంచర్లు వేర్పాటు చేసి ముందుకెళ్ళే అవకాశం ఉన్నది?
ఓకే, మంచిది. సర్వీస్ పరంగానంటే మేము ఆ దేవుడు మాకు కల్పించినటువంటి గొప్ప వరం ఏందనంటే సర్వీస్ చేయడానికే. భవిష్యత్తులో ఒక మాట చెప్తాను సార్, మేము ఈ company Nakshatra AR Infra Heights private limited company ఏదైతే ఉందో గత 2 సంవత్సరాల నుంచి కూడా చాలా చాలా రంగాలలో చాలా సర్వీసులలో పాల్గొన్నది. అంటే బ్లడ్ బ్యాంక్ కావచ్చు, ఆలయ ఫౌండేషన్ కావచ్చు, కరాటే కావచ్చు, ఇంకా దేనికైనా కూడా ఇట్లా ప్రతి సర్వీస్కి మేము ఎంకరేజ్ చేసుకుంటూ ప్రతి ఒక్క యాక్టివిటీకి కూడా మేము దాంట్లో పాల్గొంటూ యాక్టివ్గా ఉంటూ చాలా రకాలుగా ఇది చేసుకుంటూ వస్తున్నాము. ఇక కస్టమర్కు వచ్చేసరికి నెక్స్ట్ కూడా ఇలాగే మేము ముందుకెళ్ళాలి అని కస్టమర్ దేవుళ్ళు మమ్మల్ని ఆదరించినంత కాలము ఇట్లనే తక్కువ రేట్లలో ప్లాట్ ఇవ్వడానికి, ప్లాట్ ఇస్తూ కూడా మేము ముందుకెళ్తామని అంటున్నాము. వాళ్ళకు కూడా ఇది 12 నుంచి 15 సంవత్సరాలు సర్వీస్ చేసి చెట్టుని పెంచి పోషించి రక్షణ కల్పించి దీంట్లో వచ్చేటువంటి ప్రాఫిట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చే విధంగా మేము సర్వీస్ చేసుకుంటాం సార్.
ముఖ్యంగా కూడా అంటే ఇప్పుడైతే రియల్ ఎస్టేట్ రంగంలోనే ముందంజ అగ్రగామిగా కొనసాగుతూ ఉన్నారు, ముందుకెళ్తా ఉన్నారు. అంటే భవిష్యత్తులో కూడా ఇంకేమైనా వేరే సైట్లో ఏదైతే డెవలపర్స్ ఆ సైట్ వెళ్ళేటువంటి అవకాశం ఉందా? ఎట్లా అసలు పరిస్థితి?
సార్ భవిష్యత్తులో అంటే దేవుడి దయ వల్ల ఈరోజు కేవలం వెంచర్స్ వరకు మనం ఉన్నాము. ఒకవేళ అవకాశం ఉండి అన్నీ కలిసి వచ్చి మనకి బాగుంటే కనుక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి కూడా వెళ్ళి ఇంకా గొప్ప సర్వీస్ చేయాలని మేము కూడా అనుకుంటున్నాము. ఆ దేవుడు సహకరిస్తే ఖచ్చితంగా ఆ వేలో కూడా వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం సార్.
అంటే ఇప్పటి వరకు మన వెంచర్లలో మొత్తం కలిసి కూడా అంటే ఇప్పుడు మీరు అన్నట్టు చాలా మంది మన దగ్గర కస్టమర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మంచి సర్వీస్ ఇస్తామని చెప్తున్నారు. అంటే నిజంగా కూడా అప్పటికిప్పటికి వాళ్ళు కొన్నప్పటికిప్పటికి ఏమన్నా డెవలప్మెంట్ ఆ వెంచర్లో డెవలప్ జరిగిందా? డెవలప్ జరిగితే నిజంగా వాళ్ళు ఎట్లా అభివృద్ధిలోకి వస్తున్నారు?
రైట్ సార్, గత 2.5 సంవత్సరాల క్రితం మేము ధర్మపురి సైట్లో 3,700 రూపాయల గజం అమ్మాము సార్. బి బ్లాక్లో. ఏ బ్లాక్లో 4,000 రూపాయల గజం అమ్మాము. కేవలం 2.5 సంవత్సరాలలో మేము అమ్మినటువంటి ప్లాట్లు ఏవైతే ఉన్నాయో అందులో ఒక కస్టమర్ వచ్చేసి 6,300 రూపాయలకి తను పర్సనల్గా సేల్ చేసుకొని ప్రాఫిట్ తీసుకొని వెళ్ళిపోయినటువంటి చూస్తున్నాం సార్. కేవలం 2 సంవత్సరాలు అంటే హైవేకి, నేషనల్ హైవేకి జస్ట్ 100 మీటర్ల దూరంలోనే మన సైట్ ఉంటుంది. Walkable distance. మన సైట్ల నుండి చూసుకుంటే మన హైవే, నేషనల్ హైవే మొత్తం కూడా కనబడిపోతుంటుంది. సిటీకి వచ్చేసి జస్ట్ ఒక 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మన సిటీకి ఆనుకొని ఉన్నటువంటి సైట్ తీసుకుంటే 9,000 10,000 గజం నడుస్తున్న కాడ మనం సిటీకి ఒక 700 నుంచి 1 కిలోమీటర్ దూరంలో మనం 4,000 రూపాయల గజం ఇవ్వడం జరిగింది సార్. అది ఈ రోజు 6,000 రూపాయలకి, 6,300 రూపాయలకి అమ్ముకొని పోయినటువంటి జరుగుతుంది సార్. అది
అంటే ఇంకా భవిష్యత్తులో కూడా ఇప్పుడు మీరు అన్నట్టు ఇంకెక్కడెక్కడ వెంచర్లు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నది? అంటే ముఖ్య లాస్ట్ చివరిగా కూడా అంటే కస్టమర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే మీ దగ్గర ఇప్పటికే చాలా మంది వందల మంది కస్టమర్లు ఉన్నారు, చాలా సర్వీస్ చేస్తున్నారు మీరు చెప్తున్నారు. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు కస్టమర్లకు? అంటే మన ఇన్ఫ్రా ఏదైతే నక్షత్ర కంపెనీ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
ఓకే, ఇన్ని రోజులు నక్షత్ర కంపెనీని ఆదరించి మేము పెట్టినటువంటి సైటు ప్రతి సైట్లోనూ మీరు కస్టమర్లు తీసుకున్నటువంటి ప్లాట్లకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మీరు ఇలాగే ఇంకా ఆదరిస్తూ ఉంటే ఇంకా తక్కువ రేట్లలో మేము ప్లాట్లు ఇవ్వడానికి సిద్ధపడతాము. మీరు కొన్నటువంటి ఏదైతే ప్లాట్ ఉంటుందో అది 10 రెట్లు పెరిగేలాగా మేము చూసుకునే బాధ్యత మాకు ఉంటుంది అని చెప్పేసి మేము చెప్తున్నాం sir.
Right, thank you Anil గారు. ఇదైతే మొత్తం కూడా నక్షత్ర కంపెనీకి సంబంధించినటువంటి చైర్మన్ అనిల్ గారు అయితే తెలుపుతున్నారు. ఇప్పటికే కూడా చాలా ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ రంగంలో ముందంజలో ఉన్నాం. చాలా ప్రాంతాల్లో వెంచర్లు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీగంధంతో పాటు ఏదైతే ఎర్రచందనం చెట్లను పెంచి కూడా ఈ 15 సంవత్సరాల వరకు కూడా చెట్ల పూర్తి బాధ్యత కూడా కంపెనీ తీసుకొని కూడా వాటిని డెవలప్ చేసి కూడా కస్టమర్లకు అందిస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా ముందంజలో ఉంటూ కూడా ఇతర మార్గాల వైపు అంటే కొత్త కొత్త వెంచర్లను ఏర్పాటు చేసి కూడా కస్టమర్లకు కూడా పూర్తి స్థాయిలో సర్వీస్ అందించడానికి అయితే తాము సిద్ధంగా ఉన్నామని అయితే Nakshatra group company chairman Anil గారు అయితే తెలుపుతున్నారు. అరుణ్ కుమార్, rajnews, మంచిర్యాల జిల్లా.